హలో హాయ్ ఫ్రెండ్స్, ఏంటో మీకు అర్థమైపోయింది అనుకుంటాను. అదేనండి కజ్జికాయలు. ఈ వర్డ్ అంటుంటే నాకు వెరైటీ అనిపిస్తుంది, ఎందుకంటే మా సైడ్ వీటిని అయితే గరిజలు అంటారు. ఇవైతే నా స్టైల్లో ఎలా అంటే బయటికి వచ్చేసి అయితే దాని కోటింగ్ అనేది క్రిస్పీగా, లోపల వచ్చేసేసి చాలా స్మూత్గా స్వీట్గా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేనైతే ఒక గిన్నెలోకి అయితే ఒక హాఫ్ కేజీ మైదా తీసుకుంటున్నానండి. మీకు కావాల్సిందంటే ఒకవేళ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా తీసుకుంటున్నాను. దాంట్లోకి అయితే చిటికెడంత అయితే సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకొని ఒక 4-5 టేబుల్స్ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన ఆయిల్ తీసుకొని అయితే దీంట్లో వేస్తున్నాను. మీరు దీనికి బదులుగా నెయ్యి కానీ వనస్పతి అదేనండి డాల్డా అయినా వేసుకొని వేడి చేసుకొని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. స్పూన్ తోటి కలుపుతున్నాను ఎందుకంటే చేయి కాలిపోతుంది కదా. ఫస్ట్ అయితే స్పూన్తో కలిపేసి తర్వాతకి నిదానంగా చేయి పట్టేసి అయితే మొత్తం ఈ ఆయిల్ అనేది పిండికి మొత్తం అబ్జర్వ్ అయ్యేలా కలపాలి. చూసారు కదా, ఇక్కడ మనకు ఇలా కలిపి దాన్ని తీసుకుంటే ముద్దలా అవ్వాలి. ఇలా వచ్చిన తర్వాతకే మనం వాటర్ వేసి అయితే పిండి కలుపుకోవాలని. ఎందుకంటే అలా చేయడం వల్ల మనకు పైన ఉన్న కోటింగ్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇది ఎలా అంటే మనము చపాతీ పిండికి కలుపుకుంటాం కదండి, సేమ్ యాజ్ it is అలా సాఫ్ట్గా కలిపేసి అయితే పెట్టేసుకోవాలి. దాన్ని మసాజ్ అనేది అంటే పిండి కలపడం కూడా చాలా మంచిగా కలిపితేనే మనకు మంచిగా కుదిరిపోతాయి కదా. ఇలా చేసి అయితే దాన్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఈలోపు మనం ఈ ప్రాసెస్ ఏంటంటే మనం ఈ కడాయిలో నేను ఇంత ముందుకైతే ఆయిల్ హీట్ చేశాక దాంట్లోనే 2 స్పూన్ల నెయ్యి అనేది వేసేసి 2 కప్పుల గోధుమ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని వేసేసి మంచిగా స్మెల్ అనేది మంచి వాసన, ఎలా అంటే మంచి ఫ్రై అయినాక వాసన వస్తుంది కదండి, అలా మంచిగా పచ్చి వాసన పోయి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకున్నాను నేను ఇక్కడైతే. దీన్ని కూడా పక్కన పెట్టేసి ఒక గిన్నెలోకి అయితే ఎండు కొబ్బరి పొడి అండి, దీంట్లోకి కాసంత కప్ అంత పల్లీల పొడి వేస్తున్నాను, వేయించిన పల్లీలు. అలాగే మనం ఇందులో వేయించిన రవ్వ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. దీనికి స్వీట్ అనేది చక్కెర తీసుకుంటున్నాను, ఒక హాఫ్ కేజీ ఉంటుందండి. ఇది కూడా తీసేసుకొని దీంట్లోకి ఇలాచీ పౌడర్ కాసంత దంచేసి వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే వీటన్నిటిని చక్కగా కలిపేసుకుందాము. ఈ షుగర్ అనేది మొత్తం వాటికి అబ్జర్వ్ అయ్యేలాగా మొత్తం కలిపేసుకుని ఒకసారి అయితే టేస్ట్ చూసుకుందాం. మనం షుగర్ అనేది సరిపోయిందా ఇంకా కొంచెం పడుతుందా అని చూసుకుందాం. నాకైతే కరెక్ట్గా సెట్ అయిపోయిందండి, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానిపైకి చూసారు కదా పిండి, అలాగే మన కొబ్బరి పొడి. నేనైతే ఇప్పుడు దీంట్లోకి అయితే ఇది నా దగ్గర గరిజల చెక్క అని ఉందండి, ఈ స్పూన్ అనేది ఉంది. రెండు ఎలా ట్రై చేసి చూడాలో చెప్తాను చూడండి ఒకసారి మీరు. నేను రెండు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే చెక్కతో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఒక పూరి అంత సైజ్ అండి పిండి అయితే తీసేసుకొని అయితే పూరి అంత సైజ్ తోటే మనమైతే పొడి పిండి వేసుకుంటూ చక్కగా పూరిలా తాల్చుకుంటే సరిపోతుందండి. అంటే మరీ మందంగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు. నేను చూసారు కదా ఇందులో తాల్చాను, అదేనండి చేశాను పూరి అంత సైజుతో. ఇప్పుడు ఆ చెక్కకి కూడా మనం ఏంటంటే పిండి రుద్దాలండి. అలా లేకపోతే మనకి ఈ పచ్చి పిండి అంటే పూరి అనేది ఉంది కదా, దాని అంచులోకి అంటుకుంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పొడి పిండిని అయితే మనం దాని చుట్టూ రుద్దాక మనం చేసుకున్న ఈ చపాతీని అయితే దాని మీద వేసేసుకోవాలి. ఇప్పుడు నాకు దీనికి సైజుకు తగినంత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదండి, ఈ స్టఫ్ కూడా నాకైతే 2 స్పూన్స్ పడుతుంది. అందులో ఎక్కువగా వేస్తే పలిగి బయటకు వస్తుంది కాబట్టి 2 స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు నెమ్మదిగా క్లోజ్ చేసేసి గట్టిగా ప్రెస్ చేస్తూ నొక్కాలండి, లేకపోతే ఆ పొరలు అనేది విచ్చుకుంటాయి. కాబట్టి ఆ పైన ఎక్స్ట్రా అనేది ఉంది కదండి, దాన్ని మొత్తం తీసేసి మంచిగా గట్టిగా ప్రెస్ చేసేస్తే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా ప్రెస్ చేస్తున్నాను, సేమ్ యాజ్ it is. స్లోగా ఓపెన్ చేస్తే మన గరిజ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా సైడ్లు నెమ్మదిగా అలా దాన్ని తీసేసి మధ్యలో ఉంచలి వేలు పెట్టేసి దాన్ని తీసామంటే అంతే, పర్ఫెక్ట్ షేప్ వచ్చేసింది మనకైతే. ఈ చెక్కతో ఇలా వస్తుందండి మనకు షేప్ అనేది కరెక్ట్ ఈవెన్గా ఒకే సైజులో మనకైతే ఈ గరిజలు అదేనండి కజ్జికాయలు రెడీ అయిపోతాయి. ఇలా అయితే వీటిని ఒక్కొక్కటి చేసుకొని అయితే ఇలా పక్కన పెట్టేసుకుందాం మనమైతే. ఇకపోతే సెకండ్ ప్రాసెస్ వచ్చేసి అయితే నేను స్పూన్ చూపించాను కదా, దానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సేమ్ యాజ్ it is puri అంత సైజులో మనమైతే చపాతీని అయితే చేసేసుకొని దాంట్లో స్టఫింగ్ కూడా 2 టేబుల్ స్పూన్ అయితే వేసాను. అలాగే దాన్ని తిప్పేసుకొని ఇలా వేళ్ళతో ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే దాని అంచులు అనేది అతుక్కొని ఉండాలి. ఇప్పుడు ఆ స్పూన్ తోటైతే ఈవెన్గా నేను షేప్ వచ్చేలా కట్ చేశాను. చూసారు కదా ఎక్స్ట్రాస్ అనేది ఎలా ఊడిపోయాయో. ఇప్పుడు మనకైతే కరెక్ట్ గజ్జికాయ ఏంటంటే దీంతో పెద్ద సైజ్ అయినా మనం చేసుకోవచ్చండి. చూసారు కదా ఇక్కడైతే సేమ్ నేనైతే చెక్కతోటైతే ఇలా చేసేసి ఒక క్లాత్లో అయితే వేసేసి పెట్టేసుకున్నాను. అన్నీ అయ్యాక చూసారు కదా నాకైతే ఇన్ని వచ్చేసాయి. వీటిని అయితే ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం అయితే నేనైతే ఒక మూకుడు పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం పెద్ద క్వాంటిటీ సైజ్ తోటే నేనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందని చూడడానికి అయితే కొంచెం పిండి అయితే అందులో వేసేసాను, అదైతే పైకి వచ్చేసింది. మనకైతే పర్ఫెక్ట్ హీటింగ్లో అయితే ఆయిల్ అనేది వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ఆయిల్కి తగినన్ని గరిజలు అయితే నేను ఆయిల్లో వేస్తున్నాను. ఇవైతే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకైతే ఫ్రై చేసుకోవాలండి. నెమ్మదిగా అటు ఇటు టర్న్ చేస్తూ నెమ్మదిగా చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఒకవేళ మనం గట్టిగా ప్రెసింగ్ ఇస్తూ కలపెట్టామనుకోండి అవి పగిలి దాంట్లో ఉన్న స్టఫ్ అనేది నూనెలో పడిపోతుంది కదా, అలా నూనె అంతా పాడైపోతుంది. అందుకే నిదానంగా మనం ఫస్ట్ అయితే గ్యాస్ అనేది మీడియంలో పెట్టేసుకొని ఆ తర్వాత హైలో పెంచేసుకుంటే ఇలా కలర్ వచ్చేసాక తీసేసుకుంటే సరిపోతుందండి. గజ్జికాయలు అయితే మనకైతే రెడీ అయిపోయినట్టే. చూసారు కదా సూపర్ గోల్డెన్ కలర్తో సూపర్గా తయారైపోయాయి. నాకైతే ఇవన్నీ చేయడానికైతే 1 అవర్ పట్టిందండి.
సరే, కానీ మరి ఈ వీడియో ఎలా ఉందో చెప్పలేదు. వీడియో నచ్చిందా మరి? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి ప్లీజ్. చూసారు కదా మరి నా స్టైల్లో కజ్జికాయలు, అదేనండి గరిజలు, ఎలా ఉన్నాయి మరి? నచ్చితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. సూపర్గా ఉంది వీటి టేస్ట్ అయితే. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye bye.